Hi friends, welcome to the MANA SEVA TELUGU channel. Friends, మనందరికీ తెలిసిన విషయమే, గత సంవత్సరం బతుకమ్మ పండగకి గత ప్రభుత్వం ప్రతి మహిళకి ఒక చీర అనేది ఇవ్వడం జరుగుతుంది, బతుకమ్మ చీర కానుకగా. అయితే ఈసారి రెండు చీరలు ఇవ్వాలి అని చెప్పేసి రేవంత్ రెడ్డి సర్కారు నిర్ణయించడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు, ఎవరెవరికి ఈ చీరలు ఇస్తారు అని చెప్పేసిన పూర్తి ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నటువంటి వాళ్ళు ఈ వీడియోని లైక్ చేయండి. దానితో పాటు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్నటువంటి గంటని కొట్టడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇలా చేయడం వల్ల నేను పెట్టేటటువంటి ప్రతి యూజ్ఫుల్ వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. తద్వారా మీరు నా వీడియోని మొదటగా చూసే అవకాశం అనేది ఉంటుంది. ఇక వీడియో విషయానికి వచ్చినట్టయితే 63 లక్షల మందికి ఏటా రెండు చీరలు పంపిణీ చేస్తాము అని చెప్పేసి నిన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేనేత కార్మికులతో పెట్టినటువంటి మీటింగ్లో అనౌన్స్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ చూడండి, తమ ప్రభుత్వం వస్త్ర పరిశ్రమను ఆదుకునేందుకు మహిళా సంఘాల్లోని సభ్యులకి, మహిళా సంఘాలు అంటే ప్రతి గ్రామంలో ఉన్నటువంటి గ్రూప్లో, వెలుగు గ్రూప్లో ఉన్నటువంటి ఎవరైతే ఆడవాళ్ళు ఉంటారో వాళ్ళని మహిళా సంఘాలు అని మనం పిలవడం జరుగుతుంది. వారికి ఏటా రెండు చీరల చొప్పున పంపిణీ చేయాలని నిర్ణయించిందని CM Revanth Reddy వెల్లడించారు. గత ప్రభుత్వం నాణ్యత లేని బతుకమ్మ చీరలు ఇచ్చిందని, తాము మాత్రం రాష్ట్రంలోని 63 లక్షల మంది స్వయం సహాయక సంఘాల సభ్యులకి ఒక్కొక్కరికి ఏడాదికి రెండు చొప్పున క్వాలిటీ చీరలు పంపిణీ చేస్తామని ఆయన తెలిపారు. మంచి డిజైన్ క్వాలిటీతో ముందుకు రావాలని ఇప్పటికే అధికారులకి ఆదేశాలు ఇచ్చామన్నారు. ఇందుకోసం ఏడాదికి దాదాపు 1,30,00,000 చీరల ఆర్డర్ను నేతన్నలకి ఇస్తామని వెల్లడించారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, ఈ పథకంలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళకైతే ఈ చీరలు అనేవి అందే అవకాశం లేదు. గ్రూప్స్లలో, వెలుగు గ్రూప్స్లలో, స్వయం సహాయక సంఘాలలో ఉన్నవారికి మాత్రమే ప్రతి సంవత్సరానికి రెండు చీరలు అనేది పంపిణీ చేస్తాము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. బతుకమ్మ చీరలు క్వాలిటీ లేవు అని చెప్పేసి మేము ఇప్పుడు మంచి డిజైన్తో పాటు మంచి క్వాలిటీ కలిగినటువంటి రెండు చీరలను ఇవ్వడానికి, నేతన్నలను ఆదుకోవడానికి ముందుకి వచ్చినట్టుగా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇక్కడ నిన్న జరిగినటువంటి రేవంత్ రెడ్డి గారు చేనేత కార్మికుల మధ్య జరిగినటువంటి మీటింగ్లో భాగంగా చేనేత కార్మికులు రేవంత్ రెడ్డి గారి చిత్రపటాన్ని, వాళ్ళు నేసినటువంటి చిత్రపటాన్ని బహుకరించడం జరిగింది. ఈ మీటింగ్లో భాగంగానే ఈ చీరల పంపిణీకి సంబంధించిన అనౌన్స్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇప్పటి నుండి బతుకమ్మకి సంబంధించిన చీరలు అనేది ఇక నుండి రెండు చీరలు రాబోతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఏ విధమైన డౌట్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నేను మీకు ప్రతి కామెంట్కి రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది.